శ్రీమన్మహాభారతము 514వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 38వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజుకు శ్రీకృష్ణ వైభవాన్ని, బాలకృష్ణ చేష్టితములను తెలియచేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, ఒకనాడు కృష్ణుడు పెరుగు తింటూ ఉండగా, బాలకృష్ణుడు ఒంటరిగా దాగి వెన్న తింటూ ఉండగా, పెరుగు తింటూ ఉండగా గోపికలు అతన్ని చూశారు. చూసి ఒక త్రాడుతో రోలుకు కట్టేశారు. అప్పుడు ఆ బాలగోపాలుడు దామ్నాథ ఉలూఖలే కృష్ణ గోపస్త్రీభిశ్చ బంధితః. అప్పుడు ఆ బాలగోపాలుడు ఆ రోటితో కొమ్మలతో వ్రేళ్లతో సహితముగా ఉన్నటువంటి ఒక రెండు అర్జున వృక్షాలను పెకిలించి పడేశాడు. అది చాలా ఆశ్చర్యకరముగా అందరికీ గోచరించింది. ఓ ధర్మజ, ఇక ఆ తర్వాత శ్రీకృష్ణ బలరాములు బాల్యదశను దాటి ఆ వ్రజస్థానములోనే ఒక 7 సంవత్సరాల పాటు నివసించి ఉన్నారు. బలరాముడు నీల పీతాంబరధరౌ పీతశ్వేత అనులేపనౌ. బలరాముడేమో నీలాంబరాన్ని ధరిస్తాడు, కృష్ణుడేమో పీతాంబరాన్ని ధరించేవాడు. ఒకరేమో పచ్చని లేపనాన్ని, ఒకరేమో తెల్లని లేపనాన్ని పూసుకుంటూ ఉండేవారు. వారిద్దరూ కూడా ఒక అద్భుతమైనటువంటి బూరలను తయారు చేసి చెవికి ఇంపుగా పాడుతూ ఊదుతూ ఉండేవారు. నెమలి ఈకలను చెవిలో ధరిస్తూ, చిగురుటాకులను శిరస్సుపై ధరిస్తూ, కంఠములో వనమాల పరిక్షిప్తౌ వనమాలను ధరిస్తూ మంచి అద్భుతమైనటువంటి సౌందర్యముతో ఎదిగారు వారిద్దరూ కూడా, బలరామకృష్ణులు.
పద్మాలను శిరోభూషణముగా, యజ్ఞోపవీతముగా త్రాళ్లను ధరిస్తూ గోపజనులకు ఉచితమైనటువంటి వేణువును వాయించేవారు ఆ బలరామకృష్ణులు. ఒకే చోట నివసించేవారు. ఇద్దరూ కలిసి ఒకే చోట ఆడుకుంటూ ఉండేవారు. ఒకే చోట పడుకొని నిద్రించేవారు. లేగ దూడలను కాపుకాస్తూ వనానికంతటికీ కూడా అందాన్ని తీసుకొచ్చి పెట్టేవారు వారిద్దరూ. ఓ ధర్మజ, మంగళ స్వరూపులైనటువంటి వారిద్దరూ కలిసి దొంగిలిస్తూ ఉండేవారు, తిరుగుతూ ఉండేవారు, ఆడుతూ ఉండేవారు. అట్లా బలరామకృష్ణులు ఇద్దరూ బృందావనానికి వెళ్ళారు. ఇక ఆ తర్వాత అక్కడ ఆవులను అడవికి తీసుకొని వెళ్ళి త్రిప్పి మళ్ళీ తీసుకొని వస్తూ ఉండేవారు. అయితే ఒకానొక రోజున బలరాముడు లేకుండా అందమైన రూపము కలిగినటువంటి గోవిందుడు చచార తత్వనం రమ్యం రమ్యరూపో వరాననః, గోవిందుడు ఒంటరిగా వనములో సంచరిస్తూ ఉన్నాడు. ఎట్లా ఉన్నాడు శ్రీకృష్ణుడు? కాకపక్షధర శ్రీమాన్ శ్యామః పద్మనిభేక్షణః శ్రీవత్సేన ఉరసాయుక్తః శశాంక ఇవ లక్ష్మణ. నీలవర్ణము కలిగి పద్మముల వంటి నేత్రములు కలిగి శ్రీమంతుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు చంద్రునిలోని మచ్చలాగా వక్షస్థలము పైన శ్రీవత్స చిహ్నాన్ని ధరించి ఉన్నాడు ఆ శ్రీకృష్ణ భగవానుడు అంటూ భీష్మ పితామహుల వారు ధర్మరాజుకు కృష్ణావతార వైభవాన్ని తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.